అందరూ కలిసి వెళ్తున్నారు ఎక్కడికి మోడీ గారిని కలవడానికి తీసుకెళ్తున్నాడు మోడీని కలవడానికి వెళ్తున్నారా ఇంటికి అబ్రహాం రెడ్డి ఏదో బుడ్డ రెడ్డి అలంకృత రెడ్డి అమ్మా బాయ్ బాయ్ టాటా అందరూ రెడ్లే మీకన్నా కోటం ప్రభుత్వం కదరా అన్ని కులాల్ని మతాల్ని సమానంగా చూస్తుంది మన బాబు గారు మోడీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఎస్సీ ఒక ఓసి ఒక బీసీ అందరూ కలిసి వెళ్ళారు కదరా నీరు ఉన్నారు మాట్లాడితే దళితులను అడ్డం పెట్టుకుని కుల రాజకీయాలు ఉన్నాయో లేదో చూడ్డానికి నువ్వు ఉండవు అంటే ఇప్పుడు నన్ను లేపేస్తారా